నేను అది కష్టమని మీ ముందు నేను పెట్టలేను. 55,000 కి వచ్చింది. ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతున్న మైక్ అన్నమాట ఇది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఒక స్పెషల్ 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 అన్నిసార్లు ఎందుకు స్పెషల్. సో ఒక స్పెషల్ ప్రోడక్ట్ అయితే అన్బాక్స్ చేయబోతున్నాం. అన్బాక్స్ ఏంటి, ఆల్రెడీ అన్బాక్స్ చేసే పంపించారు. సో దాన్నే మనం ఓపెన్ చేయబోతున్నాం. సో ఇంకేంటంటే చాలా డేస్ నుంచి ఒక ప్రోడక్ట్ కొందామని చెప్పేసి చాలా వెయిట్ చేశాను, చాలా మంత్స్ నుంచి. కానీ ఫైనాన్షియల్ గా ఆలోచించి దాని గురించి డబ్బులు సేవ్ చేసి కొనాలా వద్దా కొనాలా వద్దా కొనాలా వద్దా అని చెప్పి ఒక కన్ఫ్యూజన్ లోని ఆగాను ఇన్ని రోజులు. బట్ ఫైనల్ గా మనం 1 month daily long videos vlogs post చేసిన తర్వాత ఇదే టైము మనం అది కొనేసి మనం ఇంకా మంచి క్వాలిటీ ఇంప్రూవ్ చేసి చేద్దాం అనిపించింది. మా అక్కకు ఫోన్ కొట్టి అక్క లేలో ఉదర్ అని అన్నాను యుఎస్ లో. లైక్ ఇండియాలోనైతే మనకి ఒక ప్రైస్ ఉంటది, ఇండియా కంటే మనకి అక్కడ ఒక 7-8 థౌసండ్ తగ్గుతుంది అనమాట బయట దేశాల్లోనైతే. సో మనకి 2,000 తగ్గినా మనం బయట దేశం నుంచి తెప్పిస్తాం. అది మనకున్న సైకాలజీ, మనకున్న మెంటాలిటీ అలాంటిది. అది ఇండియా వచ్చేసి ఆల్మోస్ట్ 4 డేస్ అవుతుంది, బట్ నా చేతికి ఇంకా రాలేదు. అందుకే ఇంకా ఎక్సైట్మెంట్ ఆతృత పెరిగిపోతుంది. బట్ ఇప్పుడే వైజాగ్ వచ్చింది, సో వెళ్ళి కలెక్ట్ చేసేసుకుందాం మన ప్రోడక్ట్ ని. సో గైస్ లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాను, వెళ్ళి అర్జెంట్ గా అదైతే కలెక్ట్ చేసుకుంటాను. సో గైస్ ఫైనల్ గా వెళ్ళి కలెక్ట్ అయితే చేసేసుకున్నాను మన పార్సల్ ని. అంటే ఇప్పుడు అది మా అక్క అక్కడ నుంచి పంపించారు కదా, యుఎస్ నుంచి పంపించారు కాబట్టి ప్యాకింగ్లు బాక్సులు ఇవన్నీ మా అక్కే ఉంచేసుకొని ఓన్లీ ప్రోడక్ట్ అయితే పంపించింది. మనకి నార్మల్ గా బయట ఊర్ల నుంచి వచ్చినప్పుడు ప్యాకింగ్ పట్టుకొని వస్తే దాని మీద ట్యాక్సులు పడడం, లేకపోతే కస్టమ్స్ వాళ్ళు ఆపేసి ఇవి తీసుకోవడం జరుగుతూ ఉంటది. అందుకని చెప్పేసి మా అక్క బాక్స్ మా అక్క దగ్గర ఉంచేసుకొని నాకు ఓన్లీ ప్రోడక్ట్ అయితే పంపించింది అనమాట ఇంకోళ్ళ చేత. సో వాళ్ళు కూడా చాలా ఎలక్ట్రానిక్స్ ఉన్నా సరే మంది తీసుకొని వచ్చారు కొద్దిగా అర్జెంట్ అని చెప్పగానే. సో మా బ్రదర్ కూడా చాలా thank you. Fast గా అయితే అన్బాక్స్ చేసేద్దాం. ఇందులోనే ఏముందో మీకు ఆల్రెడీ తెలుసు. ఇది DJI అని చూసిన తర్వాత మైక్ అనుకోగలరు, మైక్ కాదు. సో మనకైతే ఈ పౌచ్ పంపించింది. ఈ పౌచ్ ఇప్పుడు దాకా ఓపెన్ చేయలేదు, ఒకసారి ఓపెన్ చేసి ఏముందో చూపిస్తాను చూడండి. సో మొత్తం ఓపెన్ అవుతుంది ఇది. కొత్త ఫ్యామిలీ కొత్తగా ఇప్పుడు మనకు చేరింది. సో DJI Osmo Pocket 3 అన్నమాట ఇది. అండ్ ఈ పౌచ్ లో మనకి ఏమేమి ఉన్నాయంటే, ఇది క్రియేటర్ కాంబో తీసుకున్నాను నేను. సో ఇందులో మనకి ఒక పవర్ బ్యాంక్ టైప్ ఇచ్చాడు, దాంతో పాటు ఒక ఎక్స్టెన్షన్, దాని లెంత్ ఎక్స్టెన్షన్ ఒకటి ఇచ్చాడు. ఇది వచ్చేసరికి so user manual and charging cable ఇచ్చాడు ఇక్కడ. దాంతో పాటు మనకి DJI mic 2 కూడా ఇచ్చాడు. దీంతో క్రియేటర్ కాంబోలో వస్తుంది ఇది. సో DJI mic 2 కూడా ఇచ్చాడు. మనకి మెయిన్ గా క్రియేటర్ కాంబోలో హెల్ప్ అయ్యేది ఏంటంటే ఈ పవర్ బ్యాంక్ అన్నమాట. మనకి బ్యాటరీ బ్యాకప్ కి కావాల్సి ఉంటది. సో బయట ఎక్కడైనా లాంగ్ జర్నీస్ కి వెళ్ళినప్పుడు మనకి యూజ్ అవుతుంది బాగా. సో ఆ క్రియేటర్ కాంబో అన్నమాట. మొత్తం ఈ పౌచ్ లో అయితే ఐటమ్స్ అయితే పెట్టాడు. సో యాక్చువల్ గా చెప్పాలంటే ఆస్మో పాకెట్ 4 కోసం వెయిట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడు మనకి అది వచ్చేసరికి ఇంకొక 7-8 months or maybe 2026 లో రావచ్చేమో. ఇంకా అంత దాకా వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇదైతే తెప్పించేశాను. డి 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 అబ్బా ఫోన్ అయినా సరే కెమెరా అయినా సరే మనం ఇది తీస్తున్నప్పుడు వచ్చే సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటది కదా. సో నా చేయికి చూసారా ఎంత బుల్లిగా ఉందో ఇది. తలక సెట్టింగ్స్ ఏంటి అనేది చూస్తాను. ఇది చూసారా గింబల్ ఎలాగవుతుందో. సో ఇందులో మనకు వచ్చేసరికి క్లారిటీ వస్తది అండ్ చాలా మంచి మంచి వ్లాగ్స్ కూడా వస్తాయి దీనిలో నుంచి. ఇప్పుడు నుంచి మనకి చాలా జాగ్రత్తగా వాడాలి. ఇక్కడ నుంచి ఫోన్ పక్కన పెట్టి దీంతో వ్లాగ్స్ చేయడం స్టార్ట్ చేస్తాను. సో ఇది మీకు తర్వాత చూపిస్తాను ఏంటి అనేది. ఇండియాలోని ఈ DJI Osmo Pocket 3 వచ్చేసరికి సమ్ 65,000 60,000 ఉంది. బట్ నాకు యుఎస్ లో నాకు 55,000 కి వచ్చింది. సో మనకు ఒక 10,000 ఎంతో మిగిలింది కదా అక్కడ, 8,000 to 10,000. So అక్కడైతే నేను ఇంకొక ప్రోడక్ట్ అయితే ఆ ప్రైస్ తోని మా అక్కకి తీసుకోమని చెప్పాను. ఈ మధ్యన బాగా ట్రెండ్ అవుతున్న మైక్ అన్నమాట ఇది. సో అదే హాలీల్యాండ్ లార్క్ M2 ఏదో, ఇది మన పేరు కూడా గుర్తులేదు. సో ఈ మధ్యన అందరూ బటన్ మైక్స్ పెట్టుకుంటున్నారు కదా ఇక్కడ. నార్మల్ గా డీజే మైక్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇలా పెద్దగా కనిపించేది, కానీ ఈ మధ్యన అందరూ బటన్ మైక్స్ పెట్టుకోవడం వల్ల కొద్దిగా మైక్ ఉన్నట్టు కూడా తెలియట్లేదు కాబట్టి ఆ మైక్ అయితే తెప్పించేశాను. సో ఇదిగో మైక్ ఎంతే ఉంది, మైక్ జస్ట్ ఏదో బటన్ లాగా ఇక్కడ జస్ట్ ఇలా పెట్టేసుకుంటే మైక్ కరెక్ట్ గా అంత పెట్టుకున్నట్టు కూడా అనిపించదు, స్టైలిష్ గా కూడా ఉంటుంది. సో ఈ మైక్ అయితే తెప్పించాను. ఇది కూడా క్రియేటర్ కాంబో తీసుకున్నాను. మనకు ఒక ట్రాన్స్మిటర్ ఇలాంటివి రెండు మైక్లు అయితే ఇచ్చాడు ఇందులోని. ఇదిగో రెండు మైక్లు ఇచ్చాడు. సో దాంతో పాటు ఇందులోని ఛార్జింగ్ కేబుల్, మైక్, దీన్ని అదే కెమెరాకి పెట్టుకునేది. ఓకే, ఇది లాకెట్ టైప్ అన్నమాట. మెడలో వేసేసుకొని లాకెట్ లాగా పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. సో దీన్ని అయితే మనం తీయాలి ఫస్ట్ ఇలాగా. సో ఇలా తీసాం కదా. సో దీన్ని అయితే ఇప్పుడు మనం మెడలో వేసుకోవాలి. ఇలా మెడలో వేసేసుకొని సో ఇలాగా లాకెట్ లాగా వేసుకొని మనం మైక్ అయితే మాట్లాడుకోవచ్చు. హాయ్ హలో నమస్తే గాయ్స్. నెక్స్ట్ నుంచి మీకు ఈ మైక్ లోని ఆడియో వస్తుంది కాబట్టి మీకు ఈ క్వాలిటీ అంతా అర్థమైపోద్ది. కానీ ఇదైతే చాలా కూల్ గా ఉంది, ఇలా లాకెట్ లాగా చూసారా అంత బాగా సెట్ అయిందో. అండ్ దాంతో పాటు మనకి ఈ ఫోమ్స్ అయితే ఇస్తారు. నార్మల్ గా మైక్ కి తెలుసు కదా, విండ్ స్క్రీన్ లాంటి అదే విండ్ ఈ సౌండ్ రాకుండా. దాంతో పాటు మనకి నేను క్రియేటర్ కాంబో తీసుకున్నాను కాబట్టి నార్మల్ గా అయితే మనకి లైట్నింగ్ కావాలంటే లైట్నింగ్, యూఎస్బి కావాలంటే అదే సి టైప్ కావాలంటే సి టైప్ తీసుకోవచ్చు. మనకి క్రియేటర్ కాంబోలోనైతే రెండు కనెక్టర్స్ ఇస్తారు. సో రెండు తీసుకున్నాను ఎంతకన్నా మంచిదని చెప్పి, ఎప్పుడో ఒకసారి యూజ్ అవుద్ది. చాలా మంది క్లారిటీ రావట్లేదు, క్లారిటీ రావట్లేదు, క్లారిటీ రావట్లేదు అంటున్నారు కాబట్టి ఇవైతే తెప్పించేశాను. ఇప్పుడు తెప్పించడం కాదు, మనం దాన్ని కరెక్ట్ గా వాడాలి. సో అదే మనకి కరెక్ట్ గా రాదు. సో నేర్చుకొని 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 మెల్లిమెల్లిగా కరెక్ట్ గా వాడుతాను అవి. ఇంకేంటంటే ఈ DJI Osmo Pocket 3 కొనడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు నాకు నార్మల్ గా కెమెరామ్యాన్లు వీళ్ళు ఎవరు లేరు, నేను సోలోగా చేసుకుంటాను. ఏమైనా సరే వెళ్ళడం, కెమెరా వీడియోలు తీసుకోవడం, అన్ని చేసుకోవడం నేను ఒక్కనే చేసుకుంటాను. సో నార్మల్ గా కెమెరా తీసుకోవచ్చు. కెమెరా తీసుకోవాలి అని అంటే దానికి ఎడిటింగ్ కి డబల్ పని ఉంటది, కెమెరా ఎవరో ఒకరు తీయాలి, లేకపోతే దానికి కెమెరామెన్ పెట్టుకోవాలి అని చాలా తలనొప్పి ఉంటది. అలాగని చెప్పేసి ఫోన్ లోనే కంటిన్యూ చేసేద్దాం అని అంటే ఫోన్ లోని ప్రతిసారి ఫోన్ లోని అవ్వట్లేదు. లాంగ్ వీడియోస్ తీస్తే షార్ట్ వీడియో తీయలేకపోతున్నాం, షార్ట్ వీడియో తీస్తే లాంగ్ వీడియో తీయలేకపోతున్నాం. అప్పుడప్పుడు క్లారిటీ కూడా కరెక్ట్ గా రావట్లేదు. అందుకని చెప్పి నేను ఈ DJI Osmo Pocket 3 అంటే మనం ఎలాగో సోలోగా వ్లాగ్ చేస్తున్నాం కాబట్టి మనకి DJI Osmo Pocket 3 correct గా ఉంటదని చెప్పేసి నేను DJI Osmo Pocket 3 అయితే తీసుకున్నాను. ఎప్పుడైనా సరే డైలీ అంటే మనం ఫ్రీక్వెంట్ గా అంటే ఒక కన్సిస్టెంట్ గా మనం వ్లాగ్స్ చేస్తే అప్పుడు తీసుకుంటే దీని యూజ్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను చాలా వెయిట్ చేశాను. అంటే కొనుక్కోవాలనిపించినా సరే ఒక పరంగా ఫైనాన్షియల్ గా ఆలోచించాను, ఇంకో పరంగా ఇదిగా ఆలోచించాను. అర్థం కాలేదు, తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అని చెప్పి ఆ కన్ఫ్యూజన్ లో ఉండిపోయాను నేను. తీసుకున్నా సరే ఇప్పుడు మనం డైరెక్ట్ గా కంటిన్యూస్ గా వ్లాగులు చేయకపోతే మా మమ్మీ కూడా తిట్టేస్తది, ఎందుకంటే అన్ని తీసుకొని వస్తావు దాన్ని యూజ్ చేయవు కరెక్ట్ గా అని చెప్పి. సో అందుకని చెప్పి ఫస్ట్ కన్సిస్టెంట్ గా మనం వ్లాగ్స్ చేద్దాం, చేసిన తర్వాత ఈ ఐటమ్ ని కొందాం అని చెప్పేసి మనం ఆల్మోస్ట్ ఈ రోజుకి 40 డేస్ అవుతుంది. 40 డేస్ కంటిన్యూస్ గా డైలీ మనం వ్లాగ్స్ చేస్తున్నాం, డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు నాకు అనిపించింది యా ఇదే కరెక్ట్ టైం తీసుకుందాం, ఎందుకంటే నెక్స్ట్ చేసే సిరీస్ కి నెక్స్ట్ చేసే వీడియోస్ కి దీని అవసరం ఉంటది. సో ఇప్పుడు తీసుకుందాం అని చెప్పేసి నెక్స్ట్ వచ్చే సిరీస్ అయితే చాలా చాలా బాగుంటది, గా అస్సలు మిస్ అవ్వద్దు. నోటిఫికేషన్ బెల్ ఆన్ లో పెట్టుకోండి. చాలా మంది ఏంటంటే మెసేజ్లు మెయిల్లు పెట్టేసి బ్రో ఇలాగ 40,000 పంపించు, బ్రో ఒక 10,000 పంపించు, బ్రో ఒక 5,000 పంపించు. ఏంటి బయటికి ఎలా ప్రొజెక్ట్ అవుతుంది అంటే ఏదో నేను గట్టిగా సంపాదించేస్తున్నాను, ఏదో నా దగ్గర గట్టిగా ఉన్నట్టు, ఏదో నాకు గట్టి గట్టిగా డబ్బులు వచ్చేస్తున్నట్టు, ఏదో ప్రొజెక్ట్ అయిపోతున్నట్టుంది. ఈ లేట్ ఇలా నాకు మెసేజ్లు పెడుతున్నారు, మెయిల్లు పెడుతున్నారు అని చెప్పి నాకు మెంటల్ వచ్చేసింది. అన్ని మెయిల్స్ అన్ని మెసేజ్లా. నిజంగా చెప్పాలంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత లేదయ్యా ఇక్కడ, నిజంగా మీరు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. నాకు అంత అమౌంట్ రావట్లేదు. మంత్ ఎండ్ వచ్చేసరికి ఈఎంఐలు, లోన్లు ఈ కట్టుకున్నప్పుడు సరిపోతున్నాయి. అసలు మంత్ ఎండ్ వచ్చేసరికి వణుకుతున్నాయి నాకు. ఇప్పుడు చాలా మంది బ్లాగర్స్ ఐఫోన్లు కొనుక్కొని బ్లాగింగ్ లోకి దిగుతున్నారు, లేకపోతే బ్లాగింగ్ స్టార్ట్ చేసిన వెంటనే ఐఫోన్ కొనేస్తున్నారు. నేను రెడ్మీ ఫోన్ లో స్టార్ట్ చేశాను వీడియోస్. గట్టిగా చెప్పాలంటే నేను 2014-15 లోనే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అప్పుడైతే లెనోవో ఫోన్ లో స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ముందు ఒక బ్లాగ్ లో నేను చూపించాను. తర్వాత ఈ ఫుడ్ బ్లాగ్ కి నేను ఎప్పుడైతే 4 years back start చేశానో నేను రెడ్మీ ఫోన్ తో స్టార్ట్ చేశాను. తర్వాత మెల్లిమెల్లిగా మా అక్క ఈఎంఐ పెట్టి మొన్నటిదాకా ఈఎంఐ కట్టింది, ఐఫోన్ 13 అనుకుంటా. సో ఇప్పుడు ఏంటంటే ఇది తీసుకోవడానికి కూడా నేను మా అక్క 4 సార్లు ఆపాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, 4 సార్లు ఆపాను, వద్దులే ఎందుకు ఇప్పుడు అంత డబ్బులా, అందుకు ఎందుకు ఎందుకు అనిపించింది. మనం ముందుకెళ్ళి ఇంకా మంచిగా ఎక్స్ప్లోర్ చేయాలి, మంచిగా వీడియోస్ చేయాలి అని అంటే దాని అవసరం ఉంటది. సో అందుకనే మా అక్కకు చెప్పేసి అదైతే తీసేసుకోమని చెప్పాను, పంపించేసింది మా అక్క తీసుకొని. దీని గురించి కూడా నేను అలాగ సేవ్ చేసుకొని సేవ్ చేసుకొని సేవ్ చేసుకొని సేవ్ చేసుకొని కొనుక్కున్నాను. నెక్స్ట్ ఏదో ఒక వీడియోలోనే మీకు రెవెన్యూ అవన్నీ అంటే లైక్ 1 మిలియన్ షార్ట్ వ్యూస్ కి ఎంత మనీ వస్తుంది ఏంటి అనేది మీకు ఏదో ఒక వీడియోలో నేను చూపిస్తాను. మీకు కూడా అర్థం అవుతుంది కదా ఏంటి అనేది కథ. ఇక్కడ నార్మల్ గా బయట కనిపించేది ఏంటి, లోపల ఉండేది ఏంటి అనేది. బ్యాక్ ఎండ్ లోని స్టార్టింగ్ లో మేము పడిన కష్టం ఎవరు చూడరు. ఇప్పుడు వచ్చేసిన ఫాలోవర్స్ గానీ లేకపోతే ఇప్పుడు ఇది వచ్చిందే అదే కనిపిస్తుంది. స్టార్టింగ్ లో మేము ఒక 3-4 ఇయర్స్ నుంచి ఎలాగా ఏం చేస్తున్నాం అనేది, అంటే నేను మేజర్ గా ఇది కష్టం అని నేను చెప్పను. ఇప్పుడు నేను మీ ముందుకు వచ్చి నేను ఇలా హార్డ్ వర్క్ చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను అని ఇప్పుడు చెప్పలేదు. ఎందుకంటే నేను ఆ కష్టమైనా సరే నా ఇష్టంగా చేసుకుంటున్నాను కాబట్టి, ఎందుకంటే నా ప్యాషన్ గా నేను చేసుకుంటున్నాను కాబట్టి ఫుడ్ బ్లాగింగ్ ఎంత నేను అది కష్టమని మీ ముందు నేను పెట్టలేను. ఆ కష్టం కూడా నా ఇష్టంగానే చేసుకుంటున్నాను కాబట్టి. ఏదో క్లాస్ పీకుతున్నాను ఏమనుకోవద్దు, నేను చెప్తున్నాను జస్ట్ ఉన్న రియాలిటీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. అదనమాట సంగతి.
ఇది ఒక హ్యాపీ మూమెంట్, అది కొన్నాను. నెక్స్ట్ చాలా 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 మంచి వ్లాగ్స్ వస్తాయి. అండ్ ఇంకొక Q&A video కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీలో ఎవరికైనా ఏమైనా నన్ను అడగాల్సిన క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్స్ లో అడిగేయండి. నేను ఇంకో వీడియోలోని ఆ Q&A part 1 part 2 కింద మంచిగా కొన్ని క్వశ్చన్స్ సెలెక్ట్ చేసుకొని నేనైతే మీకు ఆన్సర్ చేస్తాను. సెట్టింగ్స్ కూడా నేను ఇప్పుడు అంతా చెక్ చేసుకొని మేనేజ్ చేసి తర్వాత నెక్స్ట్ వీడియోస్ నుంచి మీకు దీని అవుట్పుట్ అయితే మీకు కనిపిస్తుంది. సో గైస్ అదనమాట సంగతి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.